హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది ఈ మిద్దిపై ఈ గోడపైన ఇంకా దూకేసి ఈ చెయ్యి కరెక్ట్గా ఇక్కడ క్రాక్ అయిపోయింది ఎముక లోపల పోతుంది. ఆ రోజే వెంటనే పోయి మాకు దగ్గరలో ఉండే బేల్పల్లిలో తెలిసిన ఆయన దగ్గర ఇంకా కట్టు కట్టించుకొని వచ్చినాం. కట్టించుకొని వచ్చి కూడా రెండున్నర వారం అయిపోయింది. మళ్ళీ సెకండ్ కట్టు కూడా కట్టించుకున్నాం. కానీ దీని మూతి చూడండి ఒకసారి, చును తును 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 అని ఎగురుతుంది. ఇక్కడ ఈ ఏరియాలో కోతులు ఉన్నాయి, దానికన్నా అబ్బాయి ఇది, దాని అమ్మ అనుకోవచ్చు, ఇది ఆ కోతులకు అమ్మ ఇది. అట్లాంటిది రాత్రి ఇప్పుకునేసింది. నేనేం చేద్దాం అనుకున్నానంటే నూనె ఇంకా ఉండాలి, ప్రస్తుతానికి కొంచెం తెచ్చుకున్నా, కింద పెట్టకూడదు, ఇదంతా బేల్పల్లి నూనె. ఇది బాగా చూస్తారు బేల్పల్లిలో కూడా పర్వాలేదు. లేకుంటే నేను ఎక్కడికో పోయి ఉండాలా ఈ చేయి రెడీ చేసుకొచ్చేకి. మాకు దగ్గరలో ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్లో ఉండాలి బేల్పల్లి అనేది పలమనేరు నుంచి. దీన్ని ఇప్పుడు ఏమని చేద్దామనగా ఇప్పేసి నీట్గా చెయ్యి ఎట్లుందో చూసేసి, మాకు ఆయన కట్టుకట్టిన ఆయన నెంబర్ ఉంది నా దగ్గర, ఆయనకే ఫోన్ చేసి ఇది పరిస్థితి అని చెప్దాం అనుకుంటాండా. ఎందుకంటే లోపల ఎక్కువ నవ్వలు వస్తూ ఉన్నాయంట, పాప నిద్ర కూడా పోలేదు, దానివల్ల ఏదో ఒకటి చేయాలనేసి. ఒక వీళ్ళకి నొప్పి అయితే మనకే కదా నొప్పి. కట్టిప్పుదామా అనిపిస్తుంది, మళ్ళీ ఇప్పకూడదు అనిపిస్తుంది, భయం వేస్తుంది. బిడ్డలంటేనే భయం అబ్బా.
అన్నా, నీ జుట్టు కనిపిలా.
ఇప్పుడా కొంచెం అట్లా వాల్చిన నాకు కనిపిస్తుంది, నీ పక్కకు వాల్చుకో. మా ఓడు కెమెరామ్యాన్ అయిపోయినాడు,
నాన్న, ఎందుకు నొప్పి వస్తుంది?
వానికి చెప్పించాల్సి వస్తుంది ఈ వయసు.
నొప్పిగా ఉంది.
ఇది ఇన్ఫెక్షన్ అయ్యి బొబ్బలు వస్తూ ఉన్నాయి, ఇప్పేయడమే మంచిది అనిపిస్తుంది నాకు ఎందుకో. నొప్పా? ఏడా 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 మళ్ళా తిక్క పనులు చేయకూడదు, ఇప్పతా, లేదంటే ఇట్లే వదిలేస్తా. వదిలేసినా చెప్పు ఏమవుతుంది? ఇన్ఫెక్షన్ అయింది, ఇక్కడ చిన్న చిన్న గుల్లలు వచ్చి ఉండే, సేమ్ సేమ్ లోపల కూడా అదే వచ్చి ఉంటాయని నా అనుమానము. అది ప్రమాదంగా మారక ముందే కొంచెం గాలి వదలడం మంచిది అనిపిస్తుంది లోపలికి. నేనైతే కట్టిప్పుతా ఉండా, అది మంచిదో చెడ్డదో తెలియదు కానీ ఈ కట్టు కట్టిన ఆయన చూసే ఈ వీడియో ఏమంటాడో ఏం పడో చూద్దాం. ఇంకోసారి కాళ్ళు చేతులు ఎంచుకుంటే ఇదే. ఇది మొన్నే లూజ్ అయిపోయింది, నేను దీన్ని మళ్ళీ టైట్ చేసి ఇప్పకూడదు అనేసి, కానీ ఇప్పుడు కొంచెం నవ్వలు బొబ్బలు బయటకే కనపడుస్తూ ఉండదు, దానివల్ల ఇప్పాల్సి వస్తుంది. నాన్న నువ్వు వీడియో ఇంతకీ రికార్డ్ చేస్తాండవా?
ఈ కట్లు పెట్టినారు, ఇది ఇంపార్టెంట్, ఇది మళ్ళీ జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాలి. చేస్తున్నాడు లేండి ఫ్యూచర్ కెమెరామెన్ వాడు. దీని లింకు ఇది ఉంటుంది. ఈ ఆకుతో గమ్ములాగా స్టిచ్ చేసినారు ఇక్కడ, మీకు కనబడుతుంది అనుకుంటా. ఇట్లాంటి ఆకుతో స్టిచ్ చేసి వేసి, అదే మాకు తెలియదురా వాళ్ళు యూజ్ చేసినారు.
ఏం కదా ఏమక్క నాకు కూడా ఆయాక కొంచెం యూజ్ చేసినాడు.
నీకు హాస్పిటల్లో చూపించింది నీ చెయ్యి ఇరిగినప్పుడు.
చల్లగా ఉన్నా.
ఎండ లేదా?
ఎండ ఉంది, ఎండ లేకపోతే బా ఏం కూడి చేసుకొని చూడండి.
ఏం కూడా చేసుకోను.
మా ఆకు కూడా పెట్టినాడు. మా ఒక ముద్ద.
చెయ్యి బెండ్ అనిపిస్తుందమ్మా
మా
ఇంకా ఉందా?
నాకు, అట్లే అనిపిస్తుంది.
మా మా
నొప్పా?
మా
నొప్పి అయితే చెప్పు చెప్పు. అవ్వలేదా? మళ్ళా పోయి కట్టు కట్టించాల్సి వస్తుంది మళ్ళా.
మళ్ళీ వాళ్ళు వేసి పట్టి నలుగురు పట్టుకుంటారు పాప.
నొప్పా? లాగతా అంటే కదిలించు బాగా నీ వల్ల అయితే. నొప్పా?
విక్కి చెడు కూడా.
ఏ దొంగ నిజం చెప్పు,
ఇంద్ర
నా మీదట
మా
ఇట్లాను. నొప్పి అంటే మళ్ళీ ఆ పుల్లలు అట్లే పెట్టి కట్టేస్తా. కట్టేస్తున్నా? కట్టేది వద్దా?
మా మా ఆ విక్కి చెడు కూడా.
ఆయన ఒక మాట అన్నాడు, ఇంటికాడే ఇప్పు ఇప్పుకోవచ్చు ఏం పర్వాలేదు అన్నాడు. అందుకే నేను అది చూస్తా ఉండా.
మా అక్క చూస్తాను.
స్ట్రైట్ పెట్టమ్మా, స్ట్రైట్ బెండ్ ఉంది.
అయ్యో
అబ్బా నేను కూడా ఇంకా చూడు,
బాబా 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 ఏ స్ట్రైట్ అయింది పర్వాలే, కానీ లైట్గా బెండ్ ఉంది ఇక్కడ.
అక్కడ ఊదింది చూడు.
ఇది చూడు, చూడండి ఫ్రెండ్స్, చెయ్యి కట్టు వల్ల ఊదిపోయింది, దానివల్ల ఇప్పాల్సి వచ్చింది. ఈడ బెండ్ అనేది ఉండదు తేడా
మళ్ళీ పోవాల్సి వస్తుంది. ఏ లేదు, ఇంకా అట్టే ఉంది.
లేదు లేదు కరెక్ట్గానే ఉంది.
యాడుందో ఏ
మనము దీన్ని నీళ్లు పడకుండా నూనె వేసి దుద్దుతా అంటే క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, చెయ్యిని ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు. ఉయ్యాల్లో ఊగేది అది చేస్తూ అంటే నేనేం చేస్తాను తెలిసినా,
ఆడ ఊదింది కదా కొనాలి.
ఇంకో చేంజ్ చేస్తావు.
అది కట్టు కట్టిండేది బ్లడ్ సర్కిల్ సరిగ్గా అవ్వదు కదా.
అవి అక్కడ బాగా ప్రెస్ చెయ్యి.
ఇక్కడ ఈడుంది కొంచెం ఎత్తు, దాన్ని మనము టైట్ పెట్టి ఇట్లా రుద్దుతూనే ఉండాల.
మా మా
ఆయన ఏం చెప్పినాడంటే కట్టు కట్టైనా ప్రతిరోజు నాలుగు సార్లు నూనె పోయండా అంటే మా భార్య ఒక్కసారి కూడా ఆ చెయ్యి పక్క చూసింది లేదు.
అయ్యో రోజు చూస్తాను, రోజు చూస్తాను.
అదే నిజం. ఇక్కడ కొంచెం లైట్గా కొంచెం తెలుస్తుంది నాకు. ఏందా పెట్టినావుగా పెద్ద బొక్క, తెలియకుండా ఉంటుందా?
రెండు.
మా నాకు కొంత మార్క్ పెట్టలేవు కదా.
అవును, దీనికి చిత్తూరులో నేను ఒకసారి ట్రీట్మెంట్ ఇచ్చాను.
ఈ క్రాక్ వల్లేమో ఈ బిడ్డకి నవ్వు వస్తాను. ఇది చూడుమే క్రాక్ ఇది కోసుకోండేది,
ఏమైంది? ఆ కట్లు కోసుకోండేది
అందుకే దానికి నవ్వు ఓనేసి. ఇప్పుడు మం ఇప్పుడు మేము మంచిదే అది కానీ సీమ్ బట్టి ఏంటంటే
అంటే లోపల ఉడికిపోయి కొత్త కొత్తలాడే
మీకు కనపడదు అనుకుంటా, గీతలు అయితే బలంగా ఉన్నాయి. మా చూడు
కట్లు వల్ల వాతలు.
ఇంకన్నా నువ్వేమే నూనె దుద్దుతానే ఉండు బిడ్డకి
ఆయన అట్ట కాదు నెటికలించింది, నెటికలు ఎట్లా
ఇట్లా
విక్కీ చెడుక్కో
పట్ట పట్ట ఇచ్చినాడు.
ఇట్లా.
అట్ట కాదు, నాకు ఐడియా రాలా ఎట్టని
మా విక్కీ కానీ చెడుక్కోమన్నా
నువ్వు
దించేసినాడు, పట్ట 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 నించినాడు.
నాకు కూడా ఈ బండ పడిపోయి వేళ్ళు అట్లే నొప్పి ఉండాలి అట్లే, దానికే పనికి వస్తుందనేసి.
నాకు కూడా నా కొడుకుని కొట్టి వంగిపోయి.
మనకి ఏం జరిగినా మనం తట్టుకుంటామే కానీ చిన్నపిల్లలు అయితే మాత్రం ప్రాణమే మనకు పోయినట్టు ఉంటుంది.
ఏ వన్ నూనె నూనె తీసుకో.
అన్నా నా వద్దనా వద్దనా వద్దనా
ఆప్ చేసిరా
వద్దుండు ఇట్రమ్మా.
తీసుకున్నా
ఈ హ్యాండ్స్కి ఈ కట్లు ఇట్లే పెట్టేసి నాకెందుకో కట్టేద్దాం అనిపిస్తుంది
ఎలా
వద్దు
స్ట్రైట్కి. ఆ చెయ్యే ఇట్లా పెట్టి
కట్టు మా
చూడు
మళ్ళీ
ఏమే ఇట్లా పెట్టి కట్టేద్దాం గుమ్మున.
వద్దేమ్మో ఇంకా నొప్పి ఇప్పుడే.
కదిలిస్తా అంటే తగ్గిపోతుందిలే అమ్మా.
ఇందా.
ఆఫ్ చేయను. Okay friends.